Hi అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి సంబంధించిన మరియు బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని లక్ష్యాల వర్గీకరణ గురించి చెప్తున్నానండి. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణ గురించి చెప్తున్నాను. అయితే ఈ ముందు క్లాస్ లో సోషల్ మెథడాలజీకి సంబంధించి చాలా టాపిక్స్ అన్నవి అయ్యాయండి. ఒకసారి నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఈ రోజు మనము జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాల వర్గీకరణ అంటే మిగిలినవి ఏంటో చూద్దామండి. దీని ముందు ఉన్నవన్నీ కూడా చెప్పేసాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఛానల్ చెక్ చేస్తే ఆ వీడియో మీకు కనబడుతుంది, లేదంటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణలో విశ్లేషణ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. విశ్లేషణ అంటే సమస్యకు గల కారణాలను విభజించి సమస్యకు కారణాలకు మధ్య గల సంబంధంను వ్యక్తపరిచే ప్రక్రియ అన్నమాట విశ్లేషణ అంటే. అయితే ఈ విశ్లేషణలోని ముఖ్యాంశాలు ఏంటి, మూలతత్వాల ముఖ్యమైన అంశాలు ఏంటంటే మూలతత్వాల విశ్లేషణ అంటే ఎలిమెంట్స్, పరస్పర సంబంధాల విశ్లేషణ అంటే అనాలిసిస్ ఆఫ్ రిలేషన్షిప్స్, వ్యవస్థీకరణకు సంబంధించిన సూత్రాల విశ్లేషణ అంటే అనాలిసిస్ ఆఫ్ ఆర్గనైజేషన్ ప్రిన్సిపల్స్ అన్నమాట. ఇవన్నీ విశ్లేషణలోని ఉంటాయండి. ఉదాహరణకి ఏంటి అని అంటే ఉష్ణ ఎడారుల కండ తూర్పు భాగంలో లేకపోవడము, లేకపోవడానికి గల కారణాలను విశ్లేషించి చెప్పుట అన్నది విశ్లేషణే అవుతుందండి. అయితే ఇంకా నెక్స్ట్ వన్ సంశ్లేషణ అంటే ఏంటో తెలుసుకుందాము, దానిలో ముఖ్యాంశాలు ఏంటో తెలుసుకుందాము. సంశ్లేషణ అంటే ఏంటి అంటే చిన్న చిన్న అంశాలుగా ఉన్న విషయాలను ఏకాండి చేసి సాధారణీకరించడం అనమాట. ఏకాండి అంటే ఒకటిగా చేసి సాధారణీకరించడం సంశ్లేషణ అవుతుంది. ఇంకోటి ఇంకోలా కూడా చెప్పొచ్చు, విడివిడిగా ఉన్న సమాచారంను అన్ని కలిపి ఒక దగ్గరే చేర్చడం కూడా సంశ్లేషణే అవుతుంది. అయితే సంశ్లేషణలోని మూడు ముఖ్య అంశాలు ఉంటాయి. నెంబర్ వన్, శ్రేష్టమైన విషయ ప్రచారాన్ని ఏర్పరచడము అంటే production of unique communication. Number two, కార్యాచరణ సముదాయాన్ని ప్రణాళికను సిద్ధపరచడము అంటే production of plan or proposal set of operation అన్నమాట. థర్డ్ వన్, భావాత్మక సంబంధాల సముదాయాన్ని నిర్మించుకోవడము, ఇది కూడా సంశ్లేషణలోని ముఖ్యమైన అంశమే. Derivation of a set of abstract relations, దీనికి ఉదాహరణ ఏంటి అంటే ఎత్తులో ఉన్న ప్రదేశాలను తెలిపి అక్కడ ఉష్ణోగ్రత అక్కడ ఉష్ణోగ్రత ఈ ప్రదేశాలు ఎత్తుగా ఉండడం వల్ల తక్కువ ఉంది అని సాధారణీకరించడం అన్నమాట. ఒక మంచి ఉదాహరణ అవుతుంది. నెక్స్ట్ వన్, మూల్యాంకనము. మంచి చెడులు, ఉత్తమ అధమ మధ్య గల తేడాలను గుర్తించడమే మూల్యాంకనం అనే అవుతుందండి. మూల్యాంకనం అంటే ఎవల్యూషన్. సింపుల్ గా చెప్పాలంటే ఏది మంచిదో చెప్పడమే మూల్యాంకనం అనమాట.
నిర్ణయం చేయగల శక్తిని పెంపొందించడం దీని ముఖ్య ఉద్దేశం అవుతుందండి. మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశము అవుతుంది. ఇది జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాల వర్గీకరణ అన్నమాట. రేపు అంటే నెక్స్ట్ క్లాస్ లో భావావేశ రంగంలో లక్ష్యాల వర్గీకరణ ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీలోని వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.